హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ masala majjiga ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 1 లీటరు పాలును కాచి గోరువెచ్చగా ఉన్నప్పుడు కుండలో వేసుకోవాలి. తరువాత కొద్దిగా పెరుగుని వేసుకుని ఇప్పుడు ఈ పాలును తోడు పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఇప్పుడు దీనిలో 2 ఉసిరికాయలలోని గింజలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న మామిడికాయలోని హాఫ్ చెక్క ముక్కను చెక్కు తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ, ఒక అంగుళం అల్లం ముక్కలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ జీలకర్ర, ఒక చిన్న టీ స్పూన్తో అర టీ స్పూన్ ఇంగువ, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని లైట్గా వాటర్ కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పెరుగు ఈ విధంగా తోడుకున్న తరువాత ఒక పెద్ద గ్లాసు వాటర్ వేసుకోవాలి. తరువాత majjiga కవ్వంతో బాగా కలుపుకోవాలి. లేదా గుంటగరిటతోనైనా లేదా విస్కర్ సహాయంతోటైనా ఈ విధంగా బాగా కలుపుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ మసాలా బటర్ మిల్క్లో నేను ఎక్కడా కూడా కూలింగ్ వాటర్ వాడలేదు. ఈ విధంగా మట్టి కుండలో పాలును తోడు పెట్టుకుని masala buttermilk చేసుకుంటే హెల్త్కి హెల్త్, అలాగే టేస్ట్కి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఈ మట్టి కుండలో పెరుగును తోడు పెట్టుకుంటే చల్లగా కూడా ఉంటుంది. దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను సాల్ట్ని వేయటం లేదు. మసాలా పేస్ట్ని చేసుకున్నప్పుడు అక్కడ వేస్తాం కదా, చివరిలో సాల్ట్ సరిపోకపోతే అప్పుడు చూసుకుని వేసుకోవాలి. అలాగే ఒక కాయ నిమ్మరసం కూడా వేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
తరువాత మనం
గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఈ విధంగా బాగా మెత్తగా ఉంటే వడకట్టుకోక్కర్లేదు. ఒకవేళ ఆకులాకులుగా ఉంటే స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుని వేసుకోవాలి. అలాగే ఇంకొక అర గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి. సరిపడా వాటర్ వేసుకున్న తరువాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో కూల్ కూల్గా ఉండే హెల్దీ masala majjiga రెడీ. ఈ మసాలా మజ్జిగలో నేను వేసుకున్నవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయి.
తరువాత ఒక సర్వింగ్ గ్లాసులోకి తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా చిన్న కుండల్లోకి తీసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఒక గాజు గ్లాసులోకి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, సమ్మర్లో కూల్ కూల్గా ఉండే హెల్దీ masala majjige ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.